ఇప్పుడు నేను కిషన్ నగర్ గ్రామంలో ఉన్న ఈ గ్రామంలో గత 4-5 రోజులుగా షాద్నగర్ నియోజకవర్గంలో కిషన్ నగర్ గ్రామం హాట్ టాపిక్గా మారింది. అది ఎందుకు మీ అందరికీ తెలుసు. ఎస్, బెల్ట్ షాపులను గ్రామంలో నిర్మూలించాలి, గ్రామంలో మద్యం అమ్మకాలు జరపొద్దని చెప్పి ఒక వ్యక్తి మొదలుపెట్టిన పోరాటం ఇప్పుడు షాద్నగర్ నియోజకవర్గం మొత్తం హాట్ టాపిక్గా మారింది. ఇవాళ ఆయన్ని మనం కలుద్దాం. ఆయనే మనతో పాటు ఉన్నారు. ఆయన పేరు శేఖర్. ఆయన దీనికి సంబంధించి ఒక నిరాహార దీక్ష చేస్తే దాన్ని పోలీసులు భగ్నం చేశారు. మరి చూద్దాం అసలు ఈ పోరాటం ఎందుకు మొదలుపెట్టారు, ఈ బెల్ట్ షాపుల తీవ్రత ఏ స్థాయిలో ఉంది గ్రామంలో అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. అందా నమస్తే అన్న అందరికీ. ఈయనే శేఖర్, ఈయనే మొన్నటిదాకా దీక్ష చేశారు. ఆ దీక్షను పోలీసులు భగ్నం చేశారు. శేఖర్ గారు చెప్పండి, ఈ దీక్ష మీరు మొదలు పెట్టడానికి కారణం?
ఈ దీక్ష మొదలు పెట్టడానికి కారణం నా పేరు నడుగుల శేఖర్, ప్రాపర్ కిషన్ నగర్, షాద్నగర్ తాలూకా. చిన్న వయసులో, యుక్త వయసులో ఆ పిల్లలు చనిపోతున్నారు కాబట్టి మనసు కదిలించిపోయి దీన్ని ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి బెల్ట్ షాపులను తీసేయడం కోరడం జరిగింది. దానికి ఒకరోజు నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. దాన్ని పోలీసు వాళ్ళు ఖండించి ఏది టెంట్ను తీసేయడం జరిగింది. దానికి ప్రాసెస్ ఉంటుంది, కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి అప్పటి వరకు మా రూల్స్ పాటించాలని చెప్పారు కాబట్టి వారు రూల్స్ ప్రకారం వెళ్దామని అనుకున్నాము. 2 డేస్ అవుతుంది, ఇప్పటి వరకు మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. దాన్ని ఇలాగే కంటిన్యూ కొనసాగించాలని కోరుకుంటున్నాం.
ఏంటంటే గ్రామంలో మొత్తానికి మద్యం అమ్మకాలు నిషేధించేంత వరకు మీ పోరాటం కొనసాగిస్తాం అనుకుంటున్నారా? ఏంది?
ఈ బెల్ట్ షాపులు టోటల్ బంద్గా అమ్మకాలు బంద్ కావాలని, బంద్ కాని ఎడల మళ్ళీ కంటిన్యూ కొనసాగుతుందని, అది ఎంతవరకు పోతుంది అనేది తెలియదు. కానీ మగర్ కంటిన్యూగా కొనసాగిస్తుంది.
ఎందుకు చేయాలనుకుంటున్నారు? ఇంత గట్టి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంది? దానివల్ల ఏం నష్టం జరుగుతుంది గ్రామానికి?
ఇక్కడ యుక్త వయసులోనే మందు తాగడం వల్ల స్కూళ్ళల్లో పోయి న్యూసెన్స్ చేయడము, ఆ బాటలు వలగొట్టడము, ప్లస్ పిల్లలను భయభ్రాంతులకు గురి చేయడము, అలాగే యుక్త వయసులోనే భర్తలు చనిపోయి భార్యలు విధవరాలు కావడము, చిన్న పిల్లలు రోడ్ల పైన పడడము, అలాంటి ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి
నీ పేరేం చెప్పందా? అయితే గ్రామంలో యువకులు చెడిపోతున్నారని చెప్పే ఆలోచనతోనే మీరు మొదలు పెట్టారని జరిగింది అంటున్నారు కదా. అసలు ఎందుకు ఇప్పుడు ఈ మీరు చేసిన ఈ దీక్షతోని గ్రామంలో బెల్ట్ షాపులు బంద్ చేసే పరిస్థితి ఉందనుకుంటున్నారా? మీరు ఇప్పటికీ ఎమ్మెల్యే గారిని కూడా కలిశారు, ఆయన ఏ విధంగా ఎట్లాంటి స్పందించారు?
సానుకూలంగా స్పందించారు. గ్రామంలో 100% సపోర్ట్ ఉంది నాకు. దాన్ని ఎలాగైనా సరే బంద్ చేయాలని కోరుకుంటున్నాము. అయితే దీంట్లో కొంతమంది పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాడు ఎంతవరకు చేసుకుంటాడో ఏం చేస్తాడో చూద్దామని కొంత నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది నా పైన. సరే, వాళ్ళ ఇష్టం, చేసుకునేది వాళ్ళు ఏమైనా చేసుకొని దానికి సంబంధం లేదు నాకు. నేను మాత్రం చేసేది కరెక్ట్ చేస్తా, దాన్ని చేసి చూపిస్తా కూడా.
ఇక ఇదే ఇష్యూకి సంబంధించి మనతో మాట్లాడే గ్రామస్తులు ఉన్నారు, యువ నాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుస్తాం. చెప్పండి, మీకు ఈ గ్రామంలో బెల్ట్ షాపులు షాద్నగర్లో దొరకకపోయినా కూడా కిషన్ నగర్లో దొరుకుతాయని ఒక పేరు అయితే పడిపోయింది. మీరు ఏమనుకుంటున్నారు అసలు దీన్ని ఎట్లా నిర్మూలిస్తాం అనుకుంటున్నారు?
కిషన్ నగర్లో మన మద్యం షాపులు చాలా వరకు ఉన్నాయి. 25 నుంచి 30 మధ్యలో ఉంటాయి. ప్రతిరోజు మార్నింగ్ నుంచి నైట్ మిడ్ నైట్ వరకు గిట మద్యం దొరుకుతుంది కిషన్ నగర్లో. షాద్నగర్ కానీ హైదరాబాద్లో కానీ శంషాబాద్లో ఎక్కడైనా సరే వైన్స్ బంద్ ఉన్నా కిషన్ నగర్లో మాత్రం 100% మందు దొరుకుతుంది. ఏడికెళ్ళో వచ్చి తీసుకొని పోతారు. షాద్నగర్కి వెళ్ళి కానీ శంషాబాద్కి వెళ్ళి కానీ అంత చుట్టుపక్కల పట్టణాల గిట్ట వచ్చి కిషన్ నగర్లో గ్రామంలో తీసుకొని పోతారు.
మరి ఈయన ఇప్పుడు శేఖర్ గారు దీక్ష చేసేంత వరకు మీకు తెలిసి ఈ విషయం, మరి ముందే మీరు అంతా దీన్ని అరికట్టాలని అనుకోలేదా?
ఫస్ట్ మేము గత సంవత్సరం కింద గిట దీని మీద పోరాటం చేసినాం. ఏదో అనివార్య కారణాల వల్ల ఒకరిద్దరి వల్ల మళ్ళీ అది యథావిధిగా కొనసాగింది. ఇప్పుడు అలాంటి ఎవరు వచ్చినా ఎవరు ఏం చేసినా 100% కిషన్ నగర్ గ్రామంలో మద్యం అమ్మకాలు ఆగేంత వరకు మా పోరాటం ఆగది. ఈరోజు నిన్న ఎమ్మెల్యే దానికి పోయినాం, నెక్స్ట్ కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తాం, తర్వాత సీఎం రేవంత్ రెడ్డి దానికి గిట్ట వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మేము 100% కిషన్ నగర్ గ్రామంలో ఎట్టి పరిస్థితిలో మద్యం అమ్మడానికి వీలు లేదు. బెల్ట్ షాపులు అనేది మొత్తం క్లోజ్ చేస్తాం. అంతవరకు మా ఈ పోరాటం ఆగదు. 100% కిషన్ నగర్ గ్రామంలో మద్యం లేకుండా చేస్తాం.
అయితే ఇప్పటికే ఈ బెల్ట్ షాపులు ఏవైతే ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు పెట్టడం వల్ల గ్రామస్తుల ఏ విధమైన నష్టం జరుగుతుంది? ఆ బెల్ట్ షాపులు ఉండడం వల్ల ఇప్పుడు వైన్స్ తాగాలనుకున్న వాళ్ళు ఎట్లయినా తాగుతారు, ఎక్కడున్నా తాగుతారు, తాగాలనుకున్న వాళ్ళు ఎక్కడున్నా తాగుతారు. కానీ బెల్ట్ షాప్ ఉండడం వల్ల ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అది ఎట్లా జరుగుతుంది గ్రామంలో? మీరు అందరు ఎట్లా సఫర్ అవుతున్నారు?
ఇప్పుడు 18 సంవత్సరాల పిల్లలు ఉన్నారు కదా సార్, ఆ 18 సంవత్సరాల పిల్లలు కూడా వీళ్ళు మందిస్తారు. అదే వైన్ షాప్లోకి వెళ్తే 21 సంవత్సరం వరకు వాళ్ళకు మందు ఇవ్వనీకి చాయిస్ ఉండదు. అయితే ఈ బెల్ట్ షాపులు ఉన్నాయి కాబట్టి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇస్తారు. నైట్ 12 గంటలకు పోయినా ఇస్తారు, ఉదయం 4 గంటల నుంచి ఓపెన్ అయితే నైట్ 12, 1 ఎంతనన్నా కానీ ఆ పిల్లలు కూడా చెడిపోతారు. సరే మేమంటే ఏదో చెడిపోయినాము అది ఇడిచిపెట్టు, మా పిల్లలు కూడా ఇప్పుడు ఈ 15, 16 సంవత్సరాల నుంచి 10th అయిపోయిందంటే మొత్తం బీర్లు కోటర్లు తాగకం అలవాటైంది. వైన్ షాప్లో అయితే ఇయ్యరు, ఈ బెల్ట్ షాప్లో అయితే ఇస్తారు. అందుకని మేము ఈ ఊర్లో బెల్ట్ షాపులు ఉండొద్దు అని మాకు కోరిక. అందుకని మేము ఈ అందరం కలిసి ఈ పోరాటం చేస్తున్నాం.
అదే ఇంకా భార్యాభర్తలకు కూడా ఇప్పుడు మందు
ఈ భార్య భర్తలు మస్తు మంది చనిపోయారు సార్. నా జతనున్న ఒక నా ఫ్రెండే, మంది ఎవరో కాదు, నా ఫ్రెండే శంకర్ ఆయన పేరు. తాగి తాగే ఇద్దరు పిల్లలు చిన్నగా ఇంకా వాళ్ళు ఒక 5, 6, 7, 8 సంవత్సరాలు ఉంటారు అంతే. తాగే చనిపోయింది సార్. అట్లా మా ఊర్లో 5-6 మంది చనిపోయారు.
అంటే అందుబాటులో ఉంటే ఇంకెక్కువ తాగుతున్నారు.
అవు తాగుతారు.
వైన్స్ అంటే ఊర్లో దూరం వెళ్ళి పోయి తెచ్చుకుంటారు, ఎంతో తెచ్చుకున్న తాగుతున్నారు. ఇప్పుడు అందుబాటులో ఉండాలి.
మేజర్ ప్రాబ్లం ఏది ఉందన్న, షాద్ నగర్ వెళ్ళడానికి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కిషన్ నగర్ గ్రామంలోనే తాగుతారు.
తాగిన తర్వాత వాళ్ళ పిల్లలను కొడతారు. పిల్లలను కొట్టిన తర్వాత పిల్లలు పనికి పోయి వచ్చి పైసలు తీసుకొని వచ్చి ఇచ్చినాక వీళ్ళు మందు తాగడం కానీ ఫుడ్ తినడం కానీ లేదు. కానీ మందు తాగడం ఒకటే ఉంది, ఇంట్లో వండుకుంటలేరు. కొంతమంది ఉన్నారు వాళ్ళ తల్లిదండ్రులు చచ్చిపోయినాక ఇట కానీ మందుకు బానిసలయ్యి ఇంట్లో ఫుడ్ గిట్ట వండుకోకుండా పోతారు. ఆడ ఫ్రైడ్ రైస్ తీసుకుంటారు, 2 కోటాలు తీసుకుంటారు, అదే తాగుతారు, అదే తింటారు. చలో ఇదే రోడ్డు మీదకి వెళ్ళే దిగుతారు, ఊకుట ఊకుట తిరుగుతూనే ఉంటారు. కానీ వాళ్ళని పట్టించుకునే నాదులు లేడు కిషన్ నగర్ గ్రామంలో ఇప్పటి వరకు గిట. అదే చాలా మంది భర్తలు కోల్పోయి పిల్లలను సాకలేక చాలా మంది ఇబ్బందులు పడుతారు. చాలా మంది చనిపోయారు. వాళ్ళ మా ఊర్లో దాదాపు 7-8 మంది చనిపోయారు. యువకులు 35 బిలో ఉన్నోళ్ళే 7-8 మంది చనిపోయారు అన్న. వాళ్ళకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత
చిన్న
పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళు తాగుడుకు బానిస అయినాక పిల్లల నీళ్ళు ఎలా చూసుకుంటారన్న? లేడీస్కి మస్తు ప్రాబ్లం అవుతుంది, చాలా లేడీస్కి ప్రాబ్లం చాలా అవుతుందనే దీనివల్ల అరికట్టడం కోసమే మా యొక్క ప్రయత్నం అన్న.
ఇంకోటి సార్, మా ఊర్లో డ్రగ్స్ కూడా దొరుకుతుంది సార్. డ్రగ్స్, గంజాయి కూడా తాగుతారు.
డ్రగ్స్ గంజాయి
మరి మీరు ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి కానీ ఎవరి దృష్టికి తీసుకెళ్ళలేదా?
ఆల్రెడీ నిన్న మొన్న నిన్న అంటే అయితే రీసెంట్గా దీని మీద అరికట్టడానికి కారణం ఏంటంటే హై స్కూల్.
ఇప్పటి వరకు ఇది యూస్ అయినాక
ఇప్పుడు మా ఊరు మొత్తం చదువుకునేది హై స్కూల్లో. ఆ స్కూల్లో చదువుకునే పిల్లల ముందరనే అంటే నైట్ ఒక రోజు నైటు తాగి సీసాలు వలగొట్టి అక్కడనే వాంతులు చేసుకొని అసలు చిన్న పిల్లలు ఎట్లుంటారు అది చేసిరు కాబట్టి మా మనసు కదలికయ్యి ఈయన నిరాహార దీక్ష తీసుకున్నాడు. ఆయనతో పాటు మేము కూడా తీసుకున్నాం, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని. ఇంకోటి డ్రగ్స్ కూడా వాడుతారు, గంజాయి వస్తుంది మా ఊర్లకు, చిన్నపిల్లలు తాగుతారు, స్కూల్ పోతారు, నైట్ పూట తాగుతారు, ఇష్టం వచ్చినట్టు బైకులు నడుపుతారు, వాళ్ళని ఎవ్వరూ అడుగుతలేరు. సరే అది ఎక్కడికి నుంచి వస్తుంది అనేది అడుగుదామంటే మాకు ఎవరేమో చెప్పరు. కొద్దిగా మీరే ఎలా చేసి
ఒక్క రోజనే కాదు, స్కూల్లో ఇప్పటికీ 3 times 4 times కూడా అట్లా వచ్చింది. ఒక్క రోజు అని కాదు, చిన్నపిల్లలు కానీ ఇప్పుడు ఎవరికైనా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు 4:30 ఉదయం 4:30 నుంచి స్టార్ట్ అవుతుంది మందు. ఆ నుంచి నైట్ ఎనీ టైం ఇక 24 అవర్స్ లెక్క మందు దొరుకుతుంది అన్నట్టు కిచెన్లో.
అయితే మీరు కొంటున్నారు కాబట్టి వాళ్ళు అమ్ముతున్నామని చెప్పారు అనుకోండి, మరి ఎట్లా దాన్ని ఎట్లా చెప్తారు
సరే ఇప్పుడు కొంటున్నారా అమ్ముతున్నాం అనేది ఇప్పుడు ఇక్కడ దొరకలేదు అనుకో, షాద్నగర్ పోయి అయితే కొనలేరు కదా. 4:30కి అయితే ఓపెన్ కాదు కదా, 11కో 11:30కో ఓపెన్ అవుతుంది, లిమిట్కి వస్తుంది అన్నట్టు, కొద్దిగానైనా తగ్గుతుంది అనేది మా ఉద్దేశం. అట్లా ఇప్పుడు ఈయన తీసుకున్న దానికి సహకరించడానికి కూడా ఇప్పుడు ఫస్ట్ మెయిన్ అదే రీజన్.
సరే సరే సార్, ఇప్పుడు ఇక్కడ అమ్ముతారు కాబట్టి మేము తాగుతున్నామని మీరు అంటారు కదా సార్, ఒక క్వశ్చన్ వేసారు.
అంటారు వాళ్ళు అంటారు. ఇప్పుడు మనం అడిగినాం అనుకోండి, ఇప్పుడు మీరు తాగుతున్నారు కాబట్టి మేము అమ్ముతున్నాం అన్నారు అనుకోండి, మీరు ఏం చెప్తారు దానికంటే?
సరే వాళ్ళు అంటారు కదా, అయితే ఇక్కడ ఉంది కాబట్టి ఒక కోటర్ తాగేతానా కూర్చున్న తానా ఒక కోటర్ అయితే 2 కోటర్లు 3 కోటర్లు తాగుతారు.
ఇంకోటి ఉద్దర కూడా ఇస్తారు.
అదే వైన్స్ నుంచి అయితే వచ్చేటప్పుడు ఒక హాఫ్ ఫుల్లో తీసుకుంటారు, ఇంట్లోకి తీసుకొచ్చుకొని ఆ ఫుల్ వరకే తాగుతారు, మళ్ళీ వైన్స్కి ఎక్కడ పోదాం రాబు మనతో కాదని పండుకుంటారు.
ఎంతనో తెచ్చుకుంటారు.
అదే ఇక్కడనే అయితే ఈడ కాకపోతే ఇంకో తాను ఇంకో తాను ఇంకా ఊర్లోనే కాబట్టి
ఈడ ఉద్దర కూడా ఇస్తారు. ఈడ ఉద్దర కూడా ఇస్తారు. వైన్స్ కాడ అది పైసలు ఉంటే తీసుకుంటాము. ఈడనేమో ఉద్దర కూడా ఇస్తారు. ఒకటి కాకపోతే 2000 అయితే ఉద్దరిస్తారు, ఉద్దరిస్తారు, తాగుతారు. వారం మళ్ళీ వాళ్ళకే ఇవ్వాలి.
కష్టం చేయాలి, 2000 తెచ్చి మళ్ళీ కట్టేస్తారు.
ఇందులో
ఇప్పుడు డైలీ వర్క్ చేస్తారు, ప్లంబరా, ఎలక్ట్రీషియనా, లేకపోతే మేస్త్రి పనా, కూలి పనా, ఏదో వాళ్ళ తోచిన పని వాళ్ళు చేసుకుంటారు. చేసుకున్నాక కిషన్ నగర్ వచ్చేస్తారు. వచ్చేసినాక డబ్బులు ఆయన పని చేసిన అతను ఇవ్వడు. ఇవ్వకపోతే షాప్కి వెళ్తారు. అన్న ఒక కోటి ఇవ్వండి, ఒక కోటి ఇస్తాడు, రేపు ఇస్తాడు, ఎల్లుండి ఇస్తాడు, వారం దాకా కూడా ఇస్తాడు. ఆ కూలీ చేసిన పైసలు సగం పైసలు ఇక్కడనే పోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి. ఆ ఇంట్లో పెళ్ళం పిల్లలు అడిగే వరకల్లా ఏమైనా 4 రోజులు పని చేసినావు, ఈ పైసలన్నీ ఎక్కడ పోయినా అంటే ఆయన ఏం చెప్పలేకపోతున్నాడు. అట్లా కూడా ఇంట్లో కూడా గొడవలు కూడా స్టార్ట్ అవుతాయి. అట్లా కొన్ని కొన్ని రకాలు ఉన్నాయి అందులో, ఒక్కొక్కటి అనేది కాదు. ఇక మెయిన్గా అంటే ఇప్పుడు ఈ స్కూల్ది ఒకటి, ఈ భర్తలు చనిపోయిన వాళ్ళది ఒకటి, ఈ ఇట్లా డైలీ వర్క్ చేసుకునేటోళ్ళు. ఇప్పుడు నువ్వు అన్నారు చూడు ఇందాక, షాప్లో మందు అమ్ముతారు, మీరు తాగుతారు మేము అమ్ముతాం అంటున్నా. మీరు అమ్మకపోతే మేము తాగము. మెయిన్గా ఏంటంటే మీరు బంద్ చేయండి, మీరు బంద్ చేస్తే మేము రాము, మీ షాప్కు రాము, మందు కావాలని చెప్పి రాము. మందు కోసం మేము అసలే ఆలోచన పెట్టుకోము. తాగాలనుకుంటే షాద్నగర్ పోతామా, ఏడనో అది ఎన్నడు తాగాలనిపించినప్పుడు 2 రోజులకు తాగొచ్చు, వారానికి తాగొచ్చు. అదే ఈడ ఉంది అనుకో, రోజు తాగాలనిపిస్తుంటుంది. అట్లా కాకుండా ఈ బంద్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని అందరం కలిసి ఒక 10 మంది మా 5 మంది మా ఆయన ఒక్కటి స్టార్ట్ చేసి ఆయన వెంబడి మేము అందరం ఉన్నాం సపోర్ట్గా, అందరం ఉండి చేసినాము. ఏడికోవాలన్నా కానీ పోతున్నాము. ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్కి ఇచ్చినాము, ఎస్ఐ అది పిఎస్లో కూడా ఇచ్చినాము, ఏసీపీ సాబ్కి ఇచ్చినాము, అందరు కూడా ఇంకా లెటర్స్ ఇస్తున్నాము, గ్రామ పంచాయతీలు ఇస్తున్నాము. గ్రామ పంచాయతీలు ఇస్తే మెయిన్గా ఏమైందంటే నిన్న ఉదయం ఇచ్చినాము. నిన్న ఉదయం ఇస్తే ఇప్పటి వరకు కూడా ఎవరు స్పందించిన వాళ్ళు లేరు. సెక్రటరీ పొద్దున కూడా అడిగినాం, ఈ రోజు కూడా అడిగితే ఏమంటుండో, నేను 2 తారీఖు వరకు అలా నేనేం చేయనని మాట్లాడుతున్నా. ఆయన కూడా ఈరోజు మేమేంది ఎండిఓ ఆఫీస్కి పోయి కలవాలని అనుకున్నాం కూడా. ఇప్పుడే జస్ట్ వెళ్దామని ఒక లెటర్ తయారు చేస్తున్నాము. ఆ లెటరు కొంచెం లేట్ అయినందుకు వెళ్ళలేము. అట్లా కూడా మీకు మేము దొరికినామనుకో ఇక్కడ, లేకపోతే కూడా మేము షాద్నగర్లో ఉండేవాళ్ళం ఈ టైంలో. అట్లా అవి ఇంకా మేము పోరాటం అయితే ఆగేది కాదు ఇది. ఎందుకంటే పోరాటం అని చెప్తున్నా, ఎందుకని అంటే దీనికోసం అని చెప్తున్నా అనమాట.
అవును అవును.
అట్లా
అదే మీరు ఈ ఇష్యూని ఎప్పుడైనా బెల్ట్ షాప్లకు సంబంధించి ఎక్సైజ్ పోలీసుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఏం చేయలేను?
చేసినాం సార్,
అది కూడా చేసినాము.
ఏమన్నారు మరి వాళ్ళు? ఏం
లెటర్స్ కూడా ఇచ్చినాము ఆల్రెడీ. ఎవరైతే ఈ బెల్ట్ షాపులు అమ్ముతారో వాళ్ళ పైన కేసులు కూడా చేసారు వాళ్ళు. కేసులు చేయడం కాదండి, ఇప్పుడు కేసులు చేస్తారు కదా, కేసులు చేసి అమౌంట్ వేస్తున్నారు. ఎవరో ప్రజాప్రతినిధి వస్తున్నాడు, వాళ్ళని విడిపించుకొస్తున్నారు. ఆ విడిపించుకొచ్చేది కాకుండా ఎవరైతే ప్రజాప్రతినిధి వస్తాడో ఆ ప్రజాప్రతినిధి కూడా డైరెక్ట్ చెప్పండి, ఇతను బెల్ట్ షాప్ అమ్మిండు కాబట్టి నేను తీసుకొచ్చిన, నీకేం సంబంధం అది చెప్పండి, అది చెప్పండి.
అన్న ఒక విషయం అన్న, ఒక విషయం. ఇప్పుడు 4 డేస్ అవుతుంది అన్న, ఎక్స్చేంజ్ వాళ్ళకు కూడా ఇంకా కంప్లీట్ చేసి మేము లెటర్ కూడా ఇచ్చేసినాం వాళ్ళకు. అయితే విలేజ్లోకి వచ్చేసారు, సెకండ్ రోజు వచ్చారు. అదే రోజు మేము పోయిన రోజు కూడా వచ్చారు. వచ్చి మేము అక్కడ ఉన్నాము, వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఎస్ఐ సాబు కానిస్టేబుల్ వాళ్ళు కూడా ఇంకా కిషన్ నగర్ వచ్చేసారు. ఆ రోజు సైలెంట్గా వెళ్ళిపోయారు వాళ్ళు కూడా, ఎక్స్చేంజ్ వాళ్ళు కూడా. వాళ్ళ మీద మీద మేము మాట్లాడుతున్నాము. సెకండ్ రోజు వచ్చారు. సెకండ్ రోజు వచ్చేసి ఏం చేసారు అంటే ఏదో ఇట్లా కనిపిస్తామా, అదేంది మెరుపుతీగ వచ్చిపోయింది అన్నట్టుగా ఆ రకంగా వచ్చిర్రు. ఎవరినో ఒకరిని మాట్లాడుకున్నారు, వెళ్ళిపోయారు. సెకండ్ రోజు వచ్చారు. సెకండ్ రోజు వచ్చేసి మరి మామూలుగా ఎవరు 4 దుకాణాలు తిరిగి వెళ్ళిపోయారు. అది వాళ్ళు కూడా ఇంకా పట్టించుకోవడం లేదు.
అసలు మెయిన్గా ఇప్పుడు మేము పిఎస్కి వెళ్ళినా, ఇప్పుడు ఎస్పీ సాబ్ ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం చెప్తారు అంటే మాకంటే ఎక్కువ ఎక్స్చేంజ్ వాళ్ళు చేయాలి, మరి వాళ్ళు చేస్తలేరు, ఎందుకు నిర్లక్ష్యం చేస్తారు అనేది కూడా మాకు అర్థమైతలేదు. ఎందుకంటే మెయిన్ వాళ్ళ వరకు పెట్టుకొని కూడా వాళ్ళకి చెప్పంగా కూడా నిర్లక్ష్యము చాలా ఉంది ఎక్స్చేంజ్ వాళ్ళది. వాళ్ళు కూడా గట్టిగా ప్రయత్నం చేస్తారా, వాళ్ళు పట్టుకపోతారా, కేసులు చేసుకుంటారా, బంద్ చేపిస్తారా, నిర్ణయం మొత్తం ఎక్స్చేంజ్ వాళ్ళదే ఉన్నది. నిన్న కూడా మేము ఎమ్మెల్యే సార్ కూడా చెప్పినాం అదే మాట. సో అంటే మీరు ఇట్లా బంద్ చేసి మళ్ళా ఊకుంటారు అని చెప్పేసి ప్రశ్నించిండు ఆయన కూడా. లేదు సార్, ఇదైతే కంప్లీట్గా బంద్ చేయాలనుకున్నాము, అనుకోనే మేము అందరం నీ దగ్గరకు వచ్చినాము అని చెప్పి ఆయన కూడా మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది ఆయన కూడా. అట్లా ఆ రకంగా మెయిన్గా చెప్పేది ఏంటంటే ఎక్స్చేంజ్ వాళ్ళు నిర్లక్ష్యం చాలా చేస్తారు కిషన్ నగర్ గ్రామంలో. మేము ఆఫీస్కి వెళ్ళినప్పుడు కిషన్ నగర్ ఫోన్లు వస్తున్నాయి, మా దగ్గరికి మీ ఊరు వాళ్ళు వచ్చిర్రు, ఇది బంద్ కావాలి, మేము ఆడికి వెళ్ళినాము, లేకపోతే మేము ఆఫీస్కి వెళ్ళి వెళ్తున్నాము, మీరు ఊర్లో జాగ్రత్త పడి ఉండి మీరు దాపెట్టుకుంటారా ఏం చేసుకుంటారా, వాళ్ళు ఫోన్లు కూడా బంద్ చేసుకోవాలి. దీన్ని ఖచ్చితంగా తీసుకుంటేనే మేము కూడా కొంచెం కంట్రోల్ అవుతాం, లేదంటే ఏడికైనా తయారే. మేము ఇప్పుడు ఆయన ఒక్కరితోని మేము
ఇప్పుడు ఇంత పెద్ద ఇష్యూ జరిగినాక ఇప్పటికీ దొరుకుతుందా ఊర్లో?
ఇప్పటికి ఉంది, ఇప్పుడు
దొరుకుతుంది సార్.
జస్ట్ ఎవరినైనా పంపించండి.
అమ్ముతూనే ఉన్నారు ప్రజెంట్లు కూడా, ఇప్పుడు అమ్ముతూనే ఉన్నారు ప్రజెంట్లు కూడా.
ఇప్పుడు కూడా
ఇప్పుడు పోయి తాగేటోళ్ళు తాగుతూనే ఉన్నారు, అమ్మేటోళ్ళు అమ్ముతూనే ఉన్నారు. షాపులు బాగా చెప్తా షాప్లో కూర్చొని తాగుతున్నారు. మేము చూడంగా మాకు కనిపించనికే వీళ్ళు వస్తున్నారు, మేము అడగనికే మాకు అధికారం లేదు.
మరి మీరు వెళ్ళి అడగలేదా షాప్లలో?
ఎందుకు లేదంటే మేము మీరు బంద్ చేయండి అని చెప్తలేం వాళ్ళకి, మేము అధికారులను కొట్లాడుతున్నాము. సార్ మా ఊర్లో పరిస్థితి బాగాలేదు, మాకు ఇది ఈ రకంగా మేము నష్టం కోల్పోతున్నాం కాబట్టి మాకు మేలు చేయండి అని చెప్పేసి మేము ప్రజాప్రతినిధులను అడుగుతున్నాం. ఇప్పుడు మన గ్రామ పంచాయతీ చెప్తున్నాం కదా సార్, ఇప్పుడు మెయిన్గా ఏంటంటే విలేజ్లో చెప్పాలి ఫస్ట్. యాక్చువల్గా మేము విలేజ్లో వాళ్ళకి చెప్పినాము, విలేజ్ వాళ్ళే పట్టించుకున్నప్పుడు మేము ఎంత వాళ్ళ ముందల ఒక సెక్రటరీ ఎంప్లాయీస్ అయినా నిన్న కూడా చిన్న మిస్టేక్ సార్, నిన్న కూడా వాళ్ళ సార్ కూడా పెద్దనంట, ఎవరు ఈ సెక్రటరీ వాళ్ళకు పెద్దనంట, అతను కూడా వచ్చింది. అతను కూడా చెప్పినాం మేము లోపల, సార్ ఏందన్నా ఇప్పుడు అంటే అందరం ఈడ ఉన్నాము, లెటర్ ఎన్నుకున్నామంటే ఏందన్నా అంటే ఇట్లా పలానా విషయం అని చెప్పేసి అని ఆయన కూడా చెప్పినాం. సరేలే అని చెప్పి ఆయన 2 నిమిషాలు ఆలోచన ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. అట్లా ఈ ఫస్ట్ మెయిన్ అంటే విలేజ్ సెక్రటరీ మీద ఒకటి, ఈ ఎక్స్చేంజ్ వాళ్ళ మీద గట్టిగా మేమైతే నిర్ణయం తీసుకొని ఏం చేయాలో చేస్తాం. అది ఇదైతే పక్కా.
అయితే ఇప్పుడు ఈ పోరాటం తాత్కాలికమా లేక అయితే కొన్ని రోజుల వరకు ఒకవేళ గ్రామంలో బెల్ట్ షాపులు బంద్ చేసినప్పటికీ మద్యం అమ్మకాలు నిలిపేసిన భవిష్యత్తులో మళ్ళీ ఒక 2-3 నెలల తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉందా ఎట్లా?
100% ఎన్నటికి కానీ కిషన్ నగర్ ఉన్నన్ని రోజులు, కిషన్ నగర్ పునాది ఉన్నన్ని రోజులు కిషన్ నగర్ గ్రామంలో బెల్ట్ షాపులు అమ్మడానికి వీల్లేదు.
అంటే మీరు అందరూ అంటే గతంలో కొన్ని రోజులు బంద్ చేసారు, మళ్ళీ స్టార్ట్ చేశారు అని మీరే అన్నారు. ఇప్పుడు
ఇంతకుముందు పరిణామాలు వేరు, అప్పటి నుంచి ఇప్పటిలోపు 4-5 మంది చనిపోయారు. అప్పుడు ఉన్న పరిణామాలు వేరు, ఇప్పుడున్న పరిణామాలు వేరు. అప్పుడు మాకంత లోక జ్ఞానం తెలియదు, అంత మాకు బయటికి వెళ్ళలేదు, మాకు అంత తెలియదు. ఇప్పుడు మాకంతా దాని చట్టాలు తెలుసు, దాని ఏందో తెలుసు, అంత ఖచ్చితంగా మూవీపియాలని మాదొక కాన్సెప్ట్ అన్న.
అట్లా గట్టిగా నిర్ణయం తీసుకొని
ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నాము. బెల్ట్ షాపులు మాత్రం కిషనార్లో మళ్ళా ఇంకా ఎప్పుడున్నా కిషనార్ పునాది మొత్తం పోయేంత వరకు బెల్ట్ షాపులు అనేది ఓపెన్ కాకుండా చూసుకుంటాం మేము.
గ్రామస్తులందరూ దీని మీద ఇప్పటికీ ఒక నిర్ణయానికి అయితే వచ్చిర్రు. అయితే
వచ్చి.
ఒకటి మామూలుగా ఏమన్నారంటే ఇప్పుడు దాంట్లో కూడా మీరు అన్నట్టుగానే తర్వాత మళ్ళీ కొనసాగించండి.
పెద్ద మనుషుల వరకు రాలేదండి, పెద్ద మనుషుల వరకు రాలేదు.
ఎందుకంటే ఈ ఉద్యమం కానీ పోరాటం కానీ ఎవరో ఒక్క శేఖర్ చేస్తే దాంతో ఆగేది కాదు. ఇది అందరు సపోర్ట్ చేసి అందరూ ఒక నిర్ణయంతో ఉండి అందరు తీసుకుంటేనే జరుగుతుంది కదా. అందుకని చెప్పి మళ్ళీ మీరు ఒక మాట దాంతో ఉన్నారా లేదా, ఏమంటారు శేఖర్?
అయితే
మీ గ్రామస్తులందరూ మేము ఏమంటున్నారా?
మ్యాక్సిమం గ్రామస్తులు 99% ఉన్నారండి. అందులో 1% ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు వాళ్ళు మాకు సపోర్ట్ ఇవ్వడం లేదు. సపోర్ట్ ఇస్తే ఖచ్చితంగా మేము దీనికి సంపూర్ణ మద్య నిషేధం జరుగుతుంది. కాబట్టి గ్రామ పెద్దస్తులకు కూడా మేము చెప్పడం జరుగుతుంది, దయచేసి మీరు దీనికి సపోర్ట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది ఓవరాల్ గా కిషన్ నగర్ గ్రామంలో బెల్ట్ షాపులపై జరుగుతున్నటువంటి పోరాటం. శేఖర్ అనే వ్యక్తితో మొదలైన ఈ పోరాటానికి గ్రామస్తులంతా మద్దతుగా కలిసి వచ్చారు. ఆయనతో కలిసి ఈ బెల్ట్ షాపులను మూయించి గ్రామంలో మద్యం అమ్మకాలు నిలిపివేసేదాకా పోరాడతామని చెప్తున్నారు. మరి చూద్దాం, ఈ కిషన్ నగర్ గ్రామంలో అధికారులు చర్యలు తీసుకొని బెల్ట్ షాపులను మూయిస్తారా లేక ఇదే కొనసాగుతుందా అనేది మరికొన్ని రోజుల్లోనే తెలియబోతుంది. ఇది మీరు చూస్తున్నారు TV11 Telugu. ఇది షాద్నగర్ గొంతుక, నిత్యం ఎగిరే ధిక్కార పతాక.